హలో ఫ్రెండ్స్, నా పేరు నరేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఇప్పుడు vadapalli వచ్చానండి. నాకు వాడపల్లి వెంకటేశ్వర స్వామి అంటే చాలా నమ్మకం అండి. నాకు ఏ సమస్య వచ్చినా ఆయనకి చెప్పుకుంటాను, ఆ సమస్య తీరుతుందండి. లాస్ట్ ఇయర్ ఇలాగే ఒక సమస్య వచ్చిందండి. వాడపల్లి వెంకటేశ్వర స్వామికి 7 శనివారాలు 7 ప్రదక్షిణలు తిరుగుతానని అనుకున్నానండి. అలాగే చేశాను కూడాను. 7 శనివారాలు పూర్తయ్యేటప్పటికి నాకు ఆ సమస్య తీరిపోయింది. అప్పటి నుంచి నాకు బాగా నమ్మకం అండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది కదండి. ఆ వాడపల్లి వెంకటేశ్వర స్వామి దయ వల్ల నా జీవితంలో కష్టాలన్నీ తీరుస్తారని నమ్ముతున్నాను. నా మనసులో ఒక కోరిక కోరుకున్నానండి. ఆ కోరిక తీరాలని 7 వారాలు స్టార్ట్ చేశానండి. మళ్ళీ 7 శనివారాలు ప్రదక్షిణ చేస్తే ఆ కోరిక తీరుతుందని నమ్ముతున్నాను. ఇది మొదటి వారం అండి. మిగతా 6 వారాలు కూడా ఇలాగే వీడియో షూట్ చేసి పెడతానండి. నా వీడియో చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వారం మొత్తం ఫ్యామిలీతో వచ్చానండి. పిల్లల్ని కూడా తీసుకువచ్చాను. వీడియో తీయడం పూర్తిగా కుదరలేదండి, కొంచెం కొంచెం తీశాను. నెక్స్ట్ వీక్ నుండి ఈ వీడియో కంప్లీట్గా చేస్తానండి. ఆ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాటు మీ సపోర్ట్ కూడా ఉంటుందని కోరుకుంటున్నానండి. ఇక్కడ వరి పొలాలు, అరటి తోటలు, కొబ్బరి తోటలు, ఇలాగ ప్రకృతి అందాల నడుమ ఒక పక్క వరి పొలాలు, మరో పక్క కొబ్బరి తోటలు, ఇంకోవైపు అరటి తోటలు, అలా ఎటు చూసినా పచ్చదనంతో నిండిపోయి చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుంటుందండి vadapalli. గుడికి అయితే చేరుకున్నామండి. మా ఊరు నుంచి వాడపల్లికి 60-65 కిలోమీటర్లు దూరం ఉంటుందండి. మాకు ఇక్కడ రావడానికి గంటన్నర టైం పట్టిందండి. ఇవాళ శనివారం కదా, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. మేము vadapalli వచ్చేసరికి 10 దాటిపోతుందండి. లేట్ అయిపోయింది. జనం కూడా బాగా పెరిగిపోయారండి. క్రౌడ్ ఎక్కువైపోయింది. ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామిని ఎర్రచందన స్వరూపుడు అంటారండి. ఆ స్వామివారిని దర్శించుకున్న రోజు మాకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఆ రోజంతా పీస్ఫుల్గా ఉంటుంది. చూసారండి బైక్స్ పార్కింగ్ చేసే ఏరియాలో ఎన్ని బైక్స్ ఉన్నాయో. ఈ బైక్స్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎన్ని వేల మంది వచ్చారో. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల వీడియో తీయడం కుదరలేదండి. చాలా కొంచెం ఇబ్బంది పడ్డాను పిల్లలతోనూ. వారం వారం జనం పెరుగుతున్నారండి. గుడి డెవలప్ అవుతుంది. ఈ గుడికి వచ్చిన వారందరూ కూడా గుడి చుట్టూతా 7 ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకుంటారండి. అంతేకాకుండా పక్కన సొంత ఇల్లు లేని వాళ్ళు 7 ఇటుకలు పెట్టి పూజ చేసుకుంటే ఇల్లు కట్టుకుంటామని నమ్మకం అండి. ఓకే ఫ్రెండ్స్, మాకు స్వామివారి దర్శనం జరిగిందండి. ఇంకా మేము ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thanks friends. Bye friends.